వార్డు అభివృద్ధి కోసం కృషి చేస్తానని పండగ పరశురాములు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి గ్రామ రెండో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని గ్యాస్ స్టవ్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు. గ్రామంలో అనేక సమస్యలపై పోరాటం చేశానని, సంకేపల్లి రెండో వార్డు మెంబర్ అభ్యర్థిగా భారీ మెజారిటీతో తనను గెలిపించాలని కోరారు.
రెండవ వార్డు అభ్యర్థిగా ఆదిశీనగర్ ఆశీస్సులతో, కాంగ్రెస్ పార్టీ అండదండలతో వార్డు అభివృద్ధి నా లక్ష్యమని రెండవ వార్డు అభ్య అభ్యర్థిగా నామినేషన్ వేసి వార్డు మెంబర్గా బరిలో ఉన్న నన్ను మీరు రెండవ వార్డు ప్రజలందరూ, అక్కలు, తల్లుళ్ళు, పెద్దబాపులు, చిన్నమ్మలు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు అందరూ కలిసి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించి, అభివృద్ధి అంటే ఎవరో కాదు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఆదిశీనన్న, ఆదిశీనన్న శిష్యుడు రఘుడు పరశురామ్తోటే అభివృద్ధి గ్రామం కానీ వార్డు కానీ అభివృద్ధి చెందుతుందని భావించి మీరు నమ్మకంతో ఓటు వేస్తే రెండో వార్డులో మౌలిక వసతులు కల్పిస్తానని గ్రామ ఓటర్ మహాశయులందరికీ కూడా, నా వార్డు ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రమాణం చేసి చెప్తున్నా. వార్డులో నీటి ఎద్దడి ఉందని నాకు చెప్పారు. రెండో వార్డులో తప్పకుండా బోరు వేస్తా, ఆ వార్డులో మోరి అంటే డ్రైనేజీ వ్యవస్థను కూడా తీసుకొచ్చి డ్రైనేజ్ కట్టిస్తానని హామీ ఇస్తున్నా. ఒక్కసారి ఆశీర్వదించండి రెండో వార్డు ప్రజలారా, మీకు మోకరిల్లి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. బంపర్ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు, గ్యాస్ పొయ్యి రెండవ నెంబర్ మీద ఉంటుంది. రెండవ నెంబర్ గ్యాస్ పొయ్యి మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ రెండవ వార్డు ఓటర్ను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం.